శ్రీ గణేశాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవః. బుద్ధిబలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతః అజాడ్యం వాక్పటుత్వం హనుమత్ స్మరణం భవేత్. SSC Jai Hanuman యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలియజేసుకుంటూ నేటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగము. ఈరోజు తేదీ 26 ఆగస్టు 2025 మంగళవారము. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షమి తిథి తదియ 12 గంటల 18 నిమిషముల వరకు, తరువాత చవితి ప్రవేశిస్తుంది. ఈరోజు నక్షత్రము హస్తా నక్షత్రము తెల్లవారుజామున 5 గంటల 27 నిమిషముల వరకు ఉన్నది. వర్జము ఉదయము 12 గంటల 37 నిమిషముల నుండి 2 గంటల 20 నిమిషముల వరకు కలదు. సూర్యోదయము 6 గంటల 1 నిమిషానికి ఉదయం, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 38 నిమిషాలకు. ఈరోజు ముఖ్యంగా హరితాళికా వ్రతము, అట్ల తదియ నోములు ఆచరిస్తారు. నోములు ఆచరించేవారు మహిళలంతా 12 గంటల 18 నిమిషాల్లోపు ఈరోజు వ్రతాన్ని చేసుకోవచ్చును. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అంత బాగానే ఉన్నది. వర్జం 12 గంటల 37 నిమిషాలు. వర్జ్యంతో సంబంధం లేకుండా తిథి ఈరోజు మధ్యాహ్నము 12 గంటల 18 నిమిషాల వరకు ఉన్నది. కాబట్టి సాధ్యమైనంత మటుకు మీరు 12 గంటల లోపు తదియ గౌరమ్మ వ్రతాలు చేసుకోవడం ఉత్తమం. నేటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం.
గ్రహరాశుల యొక్క స్థితిగతులను అనుసరించి ఈరోజు మనం గ్రహస్థితి ఫలితాలు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వాళ్ళకు శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. బంధుమిత్రుల కలయిక ఉంటుంది. భూ వ్యవహారాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు కొనసాగుతాయి. మేషరాశి వారు ఈరోజు ఆ శనేశ్వరునికి నమస్కరించుకొని ఆంజనేయ స్వామికి చందనము లేదా తమలపాకుల సమర్పించినట్టుంటే వారికి మంచి శుభయోగంగా కలిసి వస్తూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. వీరి ప్రయత్నాలకు తగినటువంటి ఫలితం వస్తుంది. శుభవార్త వింటారు. మీకు రావలసినటువంటి ధనపరంగా ఈరోజు కొంత మొత్తం వచ్చే అవకాశం ఉన్నది. ఈరోజు వృషభ రాశి వారు భార్యాభర్తలు చాలా సౌమ్యంగా ఉండడం, శాంతంగా ఉండడం మంచిది. కొంచెం మనస్పర్ధలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి శాంతాన్ని మీరు కలిగి ఉండాలి. మీ యొక్క కార్యక్రమాల్లో కూడా ఈరోజు ముఖ్యంగా ఒక గొప్ప పనికి ప్రారంభించేటందుకు అవకాశం మీకు వస్తూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వృషభ రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామిని తలుచుకోవడం లేదా హనుమాన్ చాలీసా పఠించడం మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. మంచి ఫలితాలు ఇస్తాయి. మిథున రాశి వారికి ఈరోజు అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. వీరు చేసేటువంటి పనుల్లోపట మార్పులు ఎక్కువగా వస్తాయి. మీ ఆలోచనకు కొంత విరుద్ధంగా ఇతరులు ప్రవర్తిస్తారు. మీకు రావలసినటువంటి డబ్బు వ్యవహారాల్లోపట కొంచెం జాప్యం జరుగుతూ ఉన్నది. కానీ మీరు ఏదైనా ఉన్నత స్థాయికి కానీ లేదా ప్రమోషన్కి కానీ మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి.
నిరుద్యోగులకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అందుకొని దాన్ని మీరు ప్రయత్నిస్తారు. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని చదవడం లేదా శ్రీరామదూతాయ నమః అని స్మరించుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. మీరు తగినంతటువంటి ఆ యొక్క ఫలితాన్ని, ఆశించిన ఫలితాన్ని ఈరోజు సంపూర్ణంగా పొందలేకపోతారు. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తంలో ఈరోజు మిత్రుల ద్వారా అందుతాయి. ఈరోజు మీరేదైనా ముఖ్యమైనటువంటి పని చెయ్యాలి అని అనుకుంటే ఈరోజు కాకుండా మరుసటి రోజు చేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. మీకు కలిసి వస్తుంది. పనులు వాయిదా వేసుకోండి. కుటుంబ వ్యవహారాల లోపట ఎక్కువగా మీరు మానసిక ఒత్తిడి, టెన్షన్ పడవద్దు, ప్రశాంతంగా ఉండండి. కర్కాటక రాశి వారు ఈరోజు రావి చెట్టుకు నమస్కరించడం లేదా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం వలన మరింత శుభ ఫలితాన్ని పొందుతారు. సింహరాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలున్నాయి. వీరు చేసేటువంటి పనుల్లోపట శ్రమ ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైతే శుభవార్త గురించి ఎదురు చూస్తున్నారో ఈరోజు కొంచెం ఆలస్యమయ్యే విధంగా ఉన్నది. మీ పనులు సవ్యంగా సాగినా కూడా మీ యొక్క మంచితనం వలన ఈ యొక్క ఆసరాగా చేసుకొని మిమ్మల్ని వాళ్ళు అనవసరంగా నిందిస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరం పెట్టించడం, చందనం పెట్టించడం, తర్వాత హనుమత్ ప్రదక్షిణాలు చేయడం మంచి శుభయోగంగా కలిసి వస్తూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా మంచి అనుకూలంగానే ఉంటుంది. వీరు చేయవలసినటువంటి పనుల్లోపట నూతన పనులకు అవకాశం వస్తుంది. వీరు చేసేటువంటి పనుల యొక్క ఫలితాలు ఈరోజు పొందుతారు. వాళ్లకు మిత్రుల నుంచి ఆ యొక్క శుభకరమైనటువంటి ఆనందకరమైన వార్తను వింటారు. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా కొంత జాప్యం జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. మీ యొక్క బంధుమిత్రులతోని సంతోషంగా గడిపేటువంటి అవకాశం వస్తుంది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించడం లేదా శనిదేవునికి నమస్కరించి ఆంజనేయ స్వామికి జిల్లేడు ఆకులు సమర్పించినా కూడా మంచి శుభయోగాన్ని పొందుతారు. తులారాశి వారికి ఈరోజు సంపూర్ణ అనుకూల దినంగానే చెప్పుకోవచ్చును. వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాల లోపట అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా సహాయ సహకారాలు అందుతాయి. మీ యొక్క మానసిక ఆందోళన తగ్గుతూ ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలకు, కొత్త పనులు చేసేటందుకు మీకు ఎక్కువగా అవకాశం ఉంది. ధనపరంగా మంచిగా ఉంటారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసా చదవండి. చాలా శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పవచ్చును. మానసికంగా కొంత మీకు ఆందోళన ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన తగ్గించుకోండి. ప్రతి విషయాన్ని మీరు సీరియస్గా తీసుకోవద్దు. నెమ్మదిగా ఆలోచించండి. ఈరోజు మీకు మంచి కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. గృహం లోపట నూతన వస్తువులు లేదా నూతన పరికరాలు తీసుకునే అవకాశం ఉన్నది. ఈరోజు మీ ప్రయత్నాలు ఎక్కువగా ఫలించవు. మీరు శ్రమ ఎక్కువగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించి మీ కార్యక్రమాలు పనులు ప్రారంభించడం వలన మీకు మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు తప్పకుండా ఆంజనేయ స్వామికి దేవాలయానికి వెళ్ళి యథోచితంగా మీకు తోచినటువంటి తమలపాకులు లేదా అరటి పండ్లు సమర్పించడం తప్పనిసరి. ఎందుకంటే మీకు శని ప్రభావం చేత పనుల్లోపట ఆటంకాలు ఎక్కువగా కలుగుతాయి. అవి ఆలస్యం కాకుండా మీరు పనులు శీఘ్రంగా కావాలి అని అనుకుంటే ఈ కార్యక్రమాలు చేయండి. ధనస్సు రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉంటాయి. ఈరోజు వీళ్లకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఫలితాలు ఆశించినంతగా రావు. వీరి యొక్క శ్రమను గుర్తిస్తారు మిత్రులు. కుటుంబ సభ్యుల మధ్య సహాయ సహకారాలు మీకుంటాయి. మీరు చేసేటువంటి పనులకు సంబంధించినటువంటి వార్త ఈరోజు వస్తదేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఆలస్యమయ్యే అవకాశం ఉన్నది. అందుగురించే ఆంజనేయ స్వామికి మీరొకసారి నమస్కరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మకర రాశి వారిని ఈరోజు పరిశీలిస్తే మకర రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు పొందుతారు. కార్యక్రమాలు లోపట విజయం సాధిస్తారు. నూతన వ్యాపారాలకు కానీ పెట్టుబడులకు కానీ ఈరోజు మంచి అవకాశం ఉన్నది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఉపయోగపడుతుంది, లాభాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ఇంటి లోపల సంతోషంగా ఉంటారు. ఉద్యోగానికి సంబంధించినటువంటి నూతన ప్రయత్నాలు కానీ ప్రమోషన్లు కానీ ఈరోజు మీకు కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిని కూడా వినియోగించుకోండి, లాభం పొందుతారు. మకర రాశి వారు ఈరోజు ముఖ్యంగా కాలభైరవుణ్ణి స్మరించడం చాలా మంచిది. లేదా ఒక కొద్ది ఆహారాన్ని కుక్కలకు పెట్టండి, మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీ యొక్క శ్రమ ఫలిస్తూ ఉంటుంది. మీకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం అందుతూ ఉంటున్నది. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా ఉంటారు. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అందుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంచెం ఫలించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా విదేశీయానం చేసేవారికి ఈరోజు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు కాలభైరవుణ్ణి మరియు ఆంజనేయ స్వామిని స్మరించుకొని సాయంకాలం రాహుకాలం లోపట దుర్గాదేవికి దీపం పెట్టినట్టుంటే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
మీనరాశి వారికి ఈరోజు శుభదినంగా చెప్పుకున్నా కూడా ఆర్థిక పరంగా అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి, వృధా ఖర్చులు పెరుగుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు విషయంగా కొంచెం చికాగ్గా ఉంటుంది. మీరే ఏదైతే రుణం చేశారో ఆ రుణానికి సంబంధించినటువంటి ఒత్తిడి మీ లోపల పెరుగుతూ ఉంటుంది. దీనివలన మీ యొక్క చేసే కార్యక్రమాలకు ఆటంకంగా ఉంటుంది. ముందు మీరు మనసును ప్రశాంతత చేసుకోండి, ధ్యానం చేసుకోండి. ధ్యానాన్ని అలవాటు చేసుకొని కొద్దిసేపు మెడిటేషన్ చేయడం వలన మీ లోపల ఆందోళన, ఒత్తిడి తగ్గుతూ ఉన్నది. ఈరోజు నూతన అవకాశాలు కానీ నూతన పెట్టుబడులకు సంబంధించి కానీ దూరంగా ఉండండి. మీకు కుటుంబ సభ్యులతోని మరియు మిత్రులతోని మంచి సహాయ సహకారాలు పొంది సంతోషంగా ఉంటారు. మీనరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరం, చందనం పెట్టించడం మంచి శుభయోగాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.